బంగారు పల్లెంలో తిన్నా బువ్వ బువ్వే, అరిటాకులో తిన్నా బువ్వ బువ్వే. స్థానం ముఖ్యం కాదు, ఆకలి తీరిందా లేదా అన్నది ముఖ్యం. అలాగే అందంగా ఉన్నామా, మంచి స్థాయిలో ఉన్నామా అన్నది ముఖ్యం కాదు, అందమైన మనసుందా, దానం చేసే గుణమున్నదా అన్నది ముఖ్యం. ఆస్తి అంతస్తులదేమున్నదన్నా తాత్కాలికం, కానీ మంచి మనసు శాశ్వతం.
రాత్రి పడుకుంటే పగలు లేస్తామో లేదో అని గ్యారంటీ లేని ప్రాణాలు మనవి. అలాంటి జీవితంలో ఆస్తుల కోసం అడ్డదారులు తొక్కడం అవసరమా మిత్రమా? ఒక్క క్షణం ఆలోచించుకో. గర్వం తలకెక్కితే శ్మశానం వైపు చూడు. అక్కడ నీకంటే మేధావులు, నీకంటే బలవంతులు, నీకంటే ధనవంతులు కూడా మట్టిలో కలిసిపోయారనే విషయాన్ని గుర్తించుకో మిత్రమా.
మీ అమ్మని ఈ నాలుగు మాటలు ఎప్పుడు అనకండి. మీ లైఫ్ లో ఇప్పటికీ మీతో పాటు మీ అమ్ముంటే మీరు ఈ ప్రపంచంలోనే చాలా లక్కీ పర్సన్. కానీ ఏ పరిస్థితిలో అయినా ఈ నాలుగు మాటలు ఆమెను అంటే మాత్రం మీకన్నా పాపాత్ములు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. నంబర్ 1, నువ్వు నా కోసం ఏం చేశావు? ఈ మాట మీ అమ్మ గుండె పగిలేలా చేస్తుంది. డెలివరీ టైంలో ఏదైనా జరగరాంది జరిగితే తన ప్రాణం పోవచ్చు అని తెలిసి కూడా మీకు జన్మనిచ్చిన ఆమెని ఇలా అనడం ఎంతవరకు కరెక్ట్? నంబర్ 2, అసలు నీకేం రాదు. ఎవరి దగ్గరైతే నడవడం, మాట్లాడడం, తినడం నేర్చుకున్నామో ఆమెనే ఇలా అంటే సూర్యుడికి ప్రకాశించడం తెలియదు అన్నట్టుంటుంది. మేబీ ఈ రోజున్న టెక్నాలజీ తనకు అర్థం కాకపోవచ్చు, కానీ మనం ఏం చెప్పకుండానే మన బాధని అర్థం చేసుకునే చాట్ జీపీటీ తన దగ్గర మనం పుట్టినప్పటి నుంచి ఉంది. నంబర్ 3, ప్రతిసారి నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటావు. నిన్ను అనాలని కాదు, నువ్వు ఎక్కడ రాంగ్ రూట్ లోకి వెళ్తావన్న భయం తను అలా అనేలా చేస్తుంది. నంబర్ 4, నువ్వు నా లైఫ్ లోకి ఇంటర్ఫియర్ కావద్దు. నువ్వు ఈ రోజు తీసుకుంటున్న ప్రతి ఊపిరి మీద తన పేరుంది. అమ్మకి మనం తప్ప మరే ప్రపంచం ఉండదు.
జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం ఉండాలో అంతకాలమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వదిలిపోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే.
బంధాల్ని ఇస్తావు, బంధీల్ని చేస్తావు, సంసారమంటావు, ఉచ్చులు బిగిస్తావు, తలరాత రాస్తావు, కర్మ ఫలమంటావు, నిత్య పోరాటాల శిక్షలు విధిస్తావు. ఎటు చూడు కల్తీలు, ఎటు చూడు మోసాలు, బతుకు సమరంలోన ఎవరి స్వార్థము వారిదే. మంచి అన్నది నేడు బూతు పదమైనదయ్యా, ధర్మమన్నది చూడు ఒంటరైపోయేనయ్యా. పైనేమి చేస్తున్నవయ్యా, దిగి వచ్చి రక్షించవయ్యా, లేదంటే మా ఊపిరాపేయవయ్యా. కన్నీటితో మేము శరణంటిమయ్యా.